Hi friends, welcome to our channel Telugu mom study vlogs. So అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగా ప్రిపేర్ అవుతున్నారు అనుకుంటున్నాను. సో ఎగ్జామ్స్ ఎలా రాస్తున్నారు? అన్ని ఎగ్జామ్స్కి అప్లై చేశారా? ఏ ఎగ్జామ్స్కి అప్లై చేశారు? సో మీకు ఏమైనా గైడెన్స్ కావాలా అనేది నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. సో ఈరోజు నేను వచ్చేసి నదీ వ్యవస్థ చదువుతున్నాను, ప్రాక్టీస్ చేస్తున్నాను. ఆల్రెడీ నేను చదివాను, బట్ ఇంకోసారి రివిజన్ చేస్తున్నాను. నేను ప్రెజెంట్ హైకోర్టుకి ప్రిపేర్ అవుతున్నాను, ఏపీ హైకోర్ట్ జాబ్స్కి ప్రిపేర్ అవుతున్నాను. సో త్వరలో మనకి group 1 notifications and endowment officers notification కూడా పడుతుందని చెప్తున్నారు. సో దానికి కూడా ప్రిపరేషన్ ఎలా చేయాలి, నేను ప్రిపేర్ అవుదాం అనుకుంటున్నాను. సో ప్రిపేర్ ఎలా అవ్వాలి, బుక్స్ ఏంటి అనే దానిపైన కూడా ఒక వీడియో చేశాను. సో అది కూడా అప్లోడ్ చేస్తాను, అది కూడా అందరూ చూడండి. సో ఎలా ప్రిపేర్ అవుతున్నారు అందరూ? ఎగ్జామ్స్ దగ్గరకు వచ్చేస్తున్నాయి. సో 20వ తారీఖు, 23వ తారీఖు మనకి ఎగ్జామ్, 22, 23 తారీఖు ఎగ్జామ్ ఉంటుంది. సో హాల్ టికెట్స్ కూడా డౌన్లోడ్ చేసుకోవడానికి ఇంకా టైం ఉంది అని చెప్తున్నారు. సో హాల్ టికెట్స్ డౌన్లోడ్ చేసుకొని ఇంకా నాకు తెలిసి నేనేమనుకుంటున్నానంటే 10వ తారీఖు వరకు ఇలా చదువుకొని 10వ తారీఖు నుంచి ఒక 10 డేస్ రివిజన్ చేసుకుంటే బెస్ట్ అని అనుకుంటున్నాను. సో ఎక్కువ focus current affairs and main main static GK మీద ఫోకస్ చేయండి. సో జనరల్ ఇంగ్లీష్ చాలా ఈజీ, అంటే కొంతమందికి వరకు ఈజీ అవుతుంది. జనరల్ ఇంగ్లీష్లో ఎక్కువ స్కోర్ చేసుకోవచ్చు కాబట్టి చాలా బాగా ప్రాక్టీస్ చేయండి జనరల్ ఇంగ్లీష్. సో నెక్స్ట్ వచ్చేసి లాస్ట్ 10 డేస్ మాత్రం పక్కాగా ప్రాక్టీస్ అండ్ రివిజన్ కోసమే కేటాయించండి. కొత్త టాపిక్స్ ఏవైనా చదవడం అలా చేయడం వల్ల మనకి టైం సేవ్ అవ్వదు, అసలు టైం సరిపోదు. ఇన్ని రోజులు చదువుకున్నవి ఏవి గుర్తు కూడా ఉండవు. సో కాబట్టి లాస్ట్ 10 to 15 days మనకి ప్రాక్టీసింగ్కి కానీ, తర్వాత టెస్ట్ సిరీస్ ఏమైనా ఉంటే test series, previous year question papers practice చేయడము అలా చేయండి. తర్వాత రివిజన్ చేయండి. మనం రాసుకున్న నోట్స్ ఎంత వీలైతే ఎంత రివిజన్ చేయండి. రివిజన్ చేస్తేనే మనకు అక్కడ ఎగ్జామ్స్లో గుర్తుంటాయి. ఒకసారి చదివితే, రెండుసార్లు చదివితే గుర్తుండవు. సో ఇక్కడ నేను ఇప్పుడు జనరల్ సైన్స్ చదువుతున్నాను. జనరల్ సైన్స్లో పార్ట్స్ ఆఫ్ బాడీ ఉంటాయి కదా, దానికి సంబంధించి ఇన్ డీటెయిల్డ్ ఉందన్నమాట దీంట్లో. ఇది వచ్చేసి వినూత్న పబ్లికేషన్స్ అనేసి overview of all general science అనమాట. చాలా బాగుంది ఇదైతే, మెటీరియల్ బాగా అర్థమవుతుంది. సో ఇది నాకు మార్కెట్లో దొరకడం వల్ల నేను ఇది తీసుకొని ఇది నేను జనరల్ సైన్స్కి ఇది ఒక్కటే ప్రాక్టీస్ చేస్తున్నాను, ఎందుకంటే నాకు టైం లేదు కాబట్టి. హోప్ ఎగ్జామ్ బాగా రాయాలని కోరుకుంటున్నాను. Thank you for watching. Please subscribe.